మానసిక స్థైర్యం కానీ ఇలాంటివి ఏమీ ఆ యొక్క పిల్లవాడిలో పెంపొందడం జరుగుతలేదు. ఇప్పుడు తెలుగు పాఠశాలలు, మాధ్యమ పాఠశాలలో క్రీడలు నిర్వహించడం, ఒక ఒక ప్రతిరోజు కొన్ని గంటలు క్రీడలకు అధ్యాపకులు మంచి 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 విశ్లేషణ చేసి వీటి గురించి వీటి గురించి వివరణ చేసేవారు. ఎక్స్క ప్రదర్శన లాంటివి చేసి వాళ్ళకు రెస్పెక్టు, మానసిక స్థైర్యం ఇలాంటివి గతంలో ఉన్న, అంటే మా తరంలో మా టైంలో ఉన్న ఆ టైం ఆ కాలంలో ఉన్న తెలుగు విద్యార్థులకు మానసిక స్థైర్యం అంటే ఇది పోతే ఈ యొక్క అవకాశం కొద్దిపాటు చేజారింది. మన మనం ధైర్యం చెడకుండా ఆ పనిని మళ్ళీ మళ్ళా ప్రయత్నంలో పొందేందుకు చాలా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడున్న ఆంగ్ల విద్యా సంబంధించిన వారు వారి యొక్క అధ్యాపకులు కేవలం ఆ యొక్క సబ్జెక్టు మాత్రమే బోధించడం జరుగుతుంది. ఆ పిల్లవాడికి పరిజ్ఞానం కానీ మరి ఇలాంటి వాటి క్లాసెస్ అనేది ఏం లేవు. కొన్ని కొన్ని పాఠశాలలకు క్రీడా స్థలం ఉండదు. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఇప్పుడున్న యువత అప్పుడున్న యువత చాలా తేడా. ఇప్పుడు ఉన్న యువత కొన్ని కొద్దిపాటి కష్టాలకే సూసైడ్ దాకా పోవడం జరుగుతుంది. మనోధైర్యం చాలా తక్కువ ఉన్నది. ఇదేంటంటే ఆంగ్ల విద్య మోజులో మన యొక్క పిల్లవాడి యొక్క మెంటల్ మానసిక స్థైర్యాన్ని అన్ని విధాలుగా ఒక బట్టి పట్టే రోబో రోబోలుగా మా మర యంత్రం లెక్క ఆ యొక్క విద్యార్థిని తయారు చేస్తున్నారు. చూడండి, మన మనను మనకు బోధించిన మా తరంలో బోధించిన మాస్టర్లు, ఉపాధ్యాయులు మొత్తం గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న అధ్యాపకులు. ఇప్పుడుంట ఇప్పుడున్న అధ్యాపకులకు అప్పుడున్నది చాలా అసలు అసలు సగంలో సగం పావుల వంతు నాలెడ్జ్ ఉన్న ఇప్పుడున్న విద్యార్థులు ఎంతో స్కిల్స్. ఇప్పుడున్న అధ్యాపకులు వారు ఏమైనా వారి వేతనం కోరి తప్ప ఈ పిల్లవాడిని డెవలప్ చేద్దాం, వాళ్ళ మంచి మంచి పోయి మంచి చేద్దామనే ప్రయత్నాలు లేవు. అర్థమైందా మిత్రులారా? ఇప్పుడు నేను మాట్లాడే మాటలోనే ఎన్నో ఆంగ్ల పదాలు దొర్లుతున్నాయంటే ఇక చూడండి, ఇంకా చూడండి మిగతా వాళ్ళు వాళ్ళు ఏ విధంగా ఇంతవరకు ఇంతవరకు కంట్రోల్ చేసుకుంటే చూడండి ఎలా చేసుకుంటే అంటే ఈ యొక్క తెలుగు భాష అసలు సంపూర్ణంగా అన్ని పదాలు మాట్లాడగలిగే భాష ప్రపంచంలో ఉన్న వాటిలో అత్యధిక వాటి ఇది. హిందీలో అన్ని యొక్క మరాఠీ అని కాదు, కానీ మన తెలుగు భాషలో స్వచ్ఛంగా ప్రతి ఒక్క పదం, ప్రతి ఒక్క ఇప్పుడు మన ఇంట్లో బంధువులని పిలిచే అమ్మ నాన్న పెద్దనాన్న అట్లా ప్రతి ఒక్క మన కుటుంబ సభ్యులకి ఒక సపరేట్ అట్లా ఆ పిలుపు ఉంటుంది. కానీ ఆంగ్లంలో హిందీలో అలా ఉండదు. ఇప్పుడు రేపు మరుసటి రోజు రేపు ఎల్లుండి అంటాం, నిన్న ఆ టైప్లో అంటావు. హిందీలో అలా లేదు, ఇంగ్లీష్లో అలా లేదు. మన అసలు ఈ భాష తెలుగు భాష మనం అనర్గళంగా మాట్లాడితే ఆంగ్ల ఆంగ్ల భాషస్తుడు మనతో మాట్లాడాడు. నేను చెప్పేది ఏంటంటే వీడియో లెంత్ అయినా పర్లేదు, తెలుగు భాషను అనర్గళంగా మాట్లాడడానికి కొద్దిగా ప్రయత్నం చేస్తే మన భాషను మనము రక్షించుకోవడం కాదు, మన మన భాషను కాదు, మన యొక్క మనో మానసిక పెరుగుదలను, మనం మెదడు యొక్క మేధాశక్తిని మాతృభాషలో అర్థం చేసుకోగలిగితేనే ఆ మెదడు యొక్క మానసిక పెరుగుదల మానసిక పెరుగుదల జరుగుతుంది. ఇవన్నీ ప్రయోగాలు తేలాయి. శాస్త్రవేత్తలు ప్రతి దాంట్లో ప్రయోగాలు చేశారు. మన భాషను ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయి. కానీ మనము మాట్లాడేవారు పూర్తి ఆంగ్ల భాషలో అవుతున్నాము. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ టాపిక్ చూడండి, ఇంగ్లీష్ పదాలు. ఈ ఒక విషయం ఒక విషయం నుంచి ఇంకో విషయం మారుతుంది. ఎందుకంటే ఇప్పుడు తెలుగు మాధ్యమంలో చదువుకున్నప్పుడు అప్పటి ఉపాధ్యాయులు వారి యొక్క కాన్ఫిడెన్స్ మాకు కూడా అదే విధంగా విలువలు పద్ధతులు దండించైనా మాకు ఆ యొక్క కనీసం మర్యాద రెస్పెక్ట్. ఇప్పుడు మా తరం వాళ్ళు మా ఉపాధ్యాయులు కనబడితే కనీసం నమస్కారం అలాంటి కలిసి మాట్లాడడం ఇలా జరుగుతుంది. ఇప్పుడున్న పిల్లవాడు ఆ సార్లు ఒక శత్రువు మాదిరిగా చూస్తున్నారు. ఇదా మనం నేర్పేది, ఈ మన విద్యార్థులకు నేర్పేది మన తెలుగు జాతి ఇలాంటిది. ఒక్కసారి చూడండి, ఒక్కసారి చదవండి. వేదాలు అసలు మహామహా కవులు, మనం వెయ్యేళ్ళ ఈ వందేళ్ళలో ఎంతో మంచి ఎంతో మంచి మహా కళాకారులు శ్రీకృష్ణదేవరాయలు ఇలాంటి తెలుగు తెలుగు గురించి ఎన్ని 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 చూడండి, మీరు ఒకటి ఆలోచించండి, తెలుగు తెలుగు వాడు లేని ప్రపంచంలో ఒక్క ప్రదేశం లేదు. ప్రతి ప్రదేశంలో తెలుగు వారు ఉన్నారు. కానీ ఆ తెలుగు వారు తెలుగు మాట్లాడడానికి నామూసిగా నాకు ఫీల్ అవుతున్నారు. చూడండి, ఇప్పుడు నేను ఇంత కన్ ఇంత చేసుకున్నా కానీ ఇన్ని ఆంగ్ల పదాలు జరుగుతున్నాయంటే చూడండి, మనం మన యొక్క తెలుగు భాష ఎంత ప్రమాదకరంలో ఉన్నది. కాబట్టి మీ యొక్క పిల్లవాడి పెరుగుదలకు మీకు మీకు నచ్చిన మాధ్యమంలో చదివించిన తెలుగు భాష అనేది ఒకటి ఉన్నది. అది మాట్లాడే విధంగా పిల్లవాళ్ళకు పిల్లవాళ్ళకు నేర్పిస్తే భవిష్యత్తు తరాలు మానసిక ధైర్యంగా ఉంటాయి. మీరే ఆలోచించండి, మీ మీకున్న మీ మీ తల్లిదండ్రులు మీకున్న మనోధైర్యం మీ పిల్లవాడికి ఉందో లేదో మీరు ఒకసారి చూడండి. మీరు ఎలాంటి ఎక్కడికో మీకు మీ యొక్క అధ్యాపకులు ఎలా మీకు నేర్పారో ఒకసారి మీరు నివృత్తి చేసుకొని మీ పిల్లవాడు కూడా వచ్చారు. మీ మీ యొక్క పిల్లవాడిని ఉన్నత విద్య కోసం వేరే మాధ్యమంలో చేర్పించినా కానీ మీ మీరు మీ కన్న తల్లి తల్లిదండ్రులు మించిన గురువు లేరు. తల్లిదండ్రులు మించిన గురువు అతను ఈ ప్రపంచం. మీరు ఆ పిల్లవాడికి ఈ యొక్క విలువలను నేర్పితే నా పొరుగు వారిలో మర్యాద ఉంటే ఆ మర్యాద ఆ పిల్లవాడికి ఎన్నో అష్ట ఐశ్వర్యాలు, సిద్ధులు, మర్యాదలు మీకు మీకు మీ కుటుంబానికి తెస్తాడు. దయచేసి తెలుగు భాషను రక్షిద్దాం. తెలుగు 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 వెలుగు ప్రపంచానికి ప్రపంచంలోని ప్రపంచం మెచ్చిన అతి తక్కువ భాషల్లో మన తెలుగు భాష ఒకటి. నమస్కారం మిత్రులు, మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.